Hi friends, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చి డబల్ కా మీటా. ముందుగా కొన్ని బ్రెడ్, నెయ్యి అండ్ కిస్మిస్, కొన్ని పాలు పాలు షుగర్. ముందుగా చూపించిన బ్రెడ్ ఒక్కొక్క పీస్ ఈ విధంగా నెయ్యి వేసి కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ ఇలాగనే కాల్చుకోండి. దీని తర్వాత మనం కాల్చుకున్న బ్రెడ్ని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. తరువాత స్టవ్ వెలిగించుకోవాలి, బాండి పెట్టుకోవాలి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి, కొంచెం కిస్మిస్ కాల్చుకోవాలి. తర్వాత షుగర్ వేసుకోవాలి. ఇదే కప్ కొలతతో వాటర్ పోసుకోవాలి, కలుపుకోవాలి. ఇలాచి వేసుకోవాలి, కొంచెం కలుపుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న కట్ చేసుకున్న పీసులు బ్రెడ్ పీసెస్ వేసుకోవాలి. ఇందులో కలుపుకోవాలి. దీంట్లో కొంచెం పాలు పోసుకోవాలి. మళ్ళీ మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపు కలుపుకోవాలి. Ready friends. Okay friends, ready అయినట్టే. ఇందులో కిస్మిస్ వేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి ఇది కలుపుకునేటప్పుడు. లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోవాలి friends. Okay, ready to double ka meetha friends. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేయండి friends. Support me. Thank you for.